Principal General Manager Shri M Vijay Kumar గారు స్వాగతం పలుకుతా ఉన్నారు. We welcome you, sir. We request Honorable Member of Parliament Shri Konda Vishweshwar Reddy గారిని, Principal General Manager Shri M Vijay Kumar గారు, Senior GM Network Shri Durga Prasad గారు, TAC member గారు, మిగతా గ్రామ పెద్దలందరి తరఫున 4G indigenous భారతదేశంలో తయారైనటువంటి 4G cell tower ని ప్రారంభోత్సవం చేసినారు. సో ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అంటే గౌరవ పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా నాగారం గ్రామంలో 4G cell tower ని ప్రారంభోత్సవం చేసినందుకు మనందరి గ్రామ ప్రజలందరి తరఫున సార్కి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అంటే లోపల ఎక్విప్మెంట్ కూడా సార్ని రిబ్బన్ కట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇది మన BTS, దాని కంట్రోల్ ఎక్విప్మెంట్ అంతా ఇక్కడ ఉంటుంది.
4G cell tower inauguration సందర్భంగా విచ్చేసి ఉన్నారు. వారికి BSNL Hyderabad business area తరఫున స్వాగతం, సుస్వాగతం.
గౌరవనీయులు BSNL Principal General Manager Vijay Kumar గారు, అట్లనే Senior General Manager Vittal Durga Prasad గారు, మరి ఇంకో Senior General Manager Varaprasad గారు, అశోక్ గారు, మల్లేశ్వర్ గారు, మన TAC member Pokala Satish గారు, వడ్ల నందు గారు, గ్రామ పెద్దలు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, ప్రాంత పెద్దలు కూడా, నారాయణ రెడ్డి గారు, బాలేశ్వర్ గుప్తా గారు, ఉప్పర్ రమేష్ గారు, రాజు నాయక్ గారు, శివరాజ్ గారు, BJP జిల్లా వైస్ ప్రెసిడెంట్ వివేకానంద రెడ్డి గారు, గ్రామ పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు, వీరేందర్ రెడ్డి గారు, కృష్ణయ్య గౌడ్ గారు, మన యువ నాయకుడు సుకుమార్ గారు, కానీ ముఖ్యంగా గ్రామ పెద్దలందరూ కూడా, అందరికి కూడా నమస్కారం.
ఇప్పుడే నారాయణ రెడ్డి గారు చెప్పిండ్రు, మన principal general manager చెప్పిండ్రు, టవర్ వచ్చింది కానీ మనం ఉపయోగించుకోవాలి. మొట్టమొదలు నేను మర్చిపోయినా, మన BSNL అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు. మొత్తం కేంద్ర ప్రభుత్వం అంటే ఎక్కడనో ఉండేది, ఏమైనా పని చెప్తే ఎప్పుడో అయ్యేది. మొన్ననే ఆడ బునియాద్ తవ్వినట్టు యాదుకుంది, ఇవాళ టవరే అయిపోయి. అది డిలే అయింది, ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ డిలే. కేంద్ర ప్రభుత్వము ఎప్పుడు కూడా సంస్థలు ఇంత దబ్బున పనిచేస్తాయంటే నాకే ఆశ్చర్యమైంది. మొన్న వేసినాం, ఇవాళ టవర్ వచ్చేసి. అయితే మనం ఇప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే దీన్ని నెల నెల ఖర్చు అవుతాయి. ఆ ఖర్చులు వెళ్తే వీళ్ళు ఇంకో అడుగేసి ఇంకేమో చేస్తారు, ఇంకో అడుగేసి ఇంకేమో చేస్తారు, మనకు లాభం అయ్యేటట్టు. అండ్ వాళ్ళకు కూడా BSNL అంటే ప్రభుత్వం కాదు, అది కంపెనీ. ఎవరి కంపెనీ? నా కంపెనీ, మీ కంపెనీ, మనందరి కంపెనీ. ఎవడో రిలయన్స్ వాని లాభం కొరకు పనిచేస్తామా, మన లాభం కొరకు పనిచేస్తామా? అయితే మన బాధ్యత, ఇది నా కంపెనీ, నా కంపెనీ లాభపడాలి. నేను 2014లో MP అయినప్పుడు మన BSNL ఉంది అని అంటే, ఎక్కడ BSNL? దివాలా తీసిన BSNL. ఎంత నష్టాలు ఉండే తెలుసా? నాకు ఎగ్జాక్ట్ యాదికి లేదు కానీ 2014లో అన్ని మన కంపెనీలు అన్ని దివాలా తీసినాయి. మన కంపెనీలు ఏవి? State Bank of India నా కంపెనీయే, మన కంపెనీయే. BHEL మన కంపెనీయే. HAL విమానాలు తయారు చేసేది మన కంపెనీయే. ఈ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మన సింధూర్ వాళ్ళ మీద రాకెట్లు వేసి పేల్చినాయి మన కంపెనీయే. ఇవన్నీ కంపెనీలు దివాలా తీసి ఉండే. BSNL అన్నిట్ల పెద్ద నష్టం ఉండే, 80,000 కోట్ల నష్టం ఉండే. ఎవ్వరు కూడా అప్పటి వరకు బొంద పెడతా అనుకున్న అంటే 80,000 కోట్లు ఉంటే ఎవరైనా తట్టుకుంటారా? కానీ వీళ్ళ కృషి, ప్రభుత్వ కృషితోటి ఇంతవరకు వచ్చింది. ఎంతవరకు వచ్చిందంటే మొన్న ఇప్పుడు లాభంలోకి వచ్చింది. 10 ఏండ్లల్లా ఇప్పుడే చెప్తున్నారు. నేను అక్కడక్కడంటే ఇప్పుడు ఎబిటా పాజిటివ్ వచ్చిందంటే ఇప్పుడు కొంచెం ప్రాఫిట్లు వచ్చింది. వేరే ప్రభుత్వాలు ఉంటే ఇప్పటి వరకు అది నాశనం అవుతుండే, వాటితో సహా దేశాలు, మన జీవితాలు నాశనం అవుతుండే. కానీ ఈరోజు చాలా సంతోషం. వీళ్ళ కాంపిటీషన్ ఎవరు? చిన్నోళ్ళు కాదు. ఎయిర్టెల్ అంటే దునియాలో పెద్ద కంపెనీ. ఇంకో కంపెనీ ఏమో ఆయన సొంత ఇల్లే 80,000 కోట్ల, 7,000 కోట్ల ఇల్లు.
ముఖేష్ అంబానీ ఇల్లు. అయితే జియో వాళ్ళది, వాళ్ళతోటి పోరాడి ఇప్పుడు ప్రాఫిట్లకు వచ్చింది మన కంపెనీ. అందుకే మన బాధ్యత మన కంపెనీని ఆదుకుంటందుకు తప్పనిసరిగా గ్రామంలో 1000 మంది ఉంటే కనీసం 500 సిమ్లు ఉండాలి. మీరు గ్రామంలో ఎన్నెన్నో అడిగిండ్రు, 500 కాదు 300-400 తీసుకోండి. అప్పుడు ఏంది సుకుమార్, అప్పటి వరకు చేయని పని.
చేపిస్తాం సార్.
చేపి. ఇంకెవరో ఏమేమో అని అడిగినరు, 300 సిమ్ లేని నేను ఈ గ్రామానికి ఒక్క పని కూడా చేయను. 300 సిమ్ కావాలి నాకు. ఇంకోటి ఏంటంటే, ఇది ప్రధానమంత్రి కృషి. ఆయన పొద్దుగాల 4 గంటలకు లేస్తారు, కుటుంబం లేదు, సూర్య నమస్కారం పెట్టి పని చేస్తూ ఉంటాడు రాత్రి వరకు. ఆయనకు నిద్ర ఓన్లీ 5 గంటల నిద్ర, 12 గంటల వరకు ఎంతో పని చేసి లేస్తాడు. ఇవన్నిటి మీద జ్ఞానం ఉన్నది, చిన్న కుటుంబం నుంచి వచ్చిండు, గ్రామీణ ప్రాంతంలో పేదోళ్ళ గురించి తెలుసు, అయితే టెక్నాలజీ గురించి తెలుసు, సెమీకండక్టర్ నేను ఇంజనీర్, నాకెంత తెలుసు ఆయనకెంత తెలుసు. అయితే కేవలం దీంతో సరిపోదు. టవర్ వేసినాము, టవర్ వేస్తే ఏమవుతుంది, ఫోన్లు మంచిగా మాట్లాడవచ్చు, సిగ్నల్ మంచిగా ఉంటుంది. ఎవరితోటి, దోస్తులతోటో, అత్తగారితోటో, మామతోటో, భార్యతోటో, ఎవరితోటో మాట్లాడతాం, దాని కొరకు వాడతాము. ఇంకా దేని కొరకు వాడతాము? ఇంటర్నెట్ లేని జోక్లు, పాటలు, అంతే కదా. జోక్లు పాటల కొరకు వాడతాం. న్యూస్ ఎంతమంది చూస్తారు?
ఒక అడగటమే కాకుండా దాన్ని కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి మన విశ్వేశ్వరరెడ్డి గారు మాకు PAC member, అంటే టెలిఫోన్ అడ్వైజరీ కమిటీ చైర్పర్సన్గా కూడా ఉండి మా మీటింగ్కి వచ్చినప్పుడు దాని మీద పర్టికులర్గా అడిగి ఎప్పటికి చేయగలరు అనేది మమ్మల్ని మా దగ్గర నుంచి టైం లైన్స్ తీసుకుని దాన్ని మళ్ళీ ఫాలో అప్ చేస్తూ 4th of January, ఈ సంవత్సరం జనవరి 4th foundation వారి చేతుల మీదుగానే జరిగింది ఇక్కడ. మళ్ళీ ఈరోజు మనం దాన్ని ఇనాగ్రేషన్కు వచ్చాం. అయితే ఇక్కడ మేము 4G అంటే మన ప్రైమ్ మినిస్టర్ గారి slogan Make in India slogan తీసుకుని మన భారతదేశంలో మన ఓన్ టెక్నాలజీ
25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 27/9/2025 నాడు భారతదేశ వ్యాప్తంగా భారతదేశంలోనే తయారైనటువంటి 4G equipment తోటి 4G services ని ప్రారంభించారు. అది కూడా ఎక్కడైతే ఏ ఆపరేటర్ కూడా ఎట్లాంటి నెట్వర్క్ ఇయ్యని విలేజ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డిజిటల్ భారత్ నెట్వర్క్ అనే ప్రోగ్రామ్ కింద ఏ ఆపరేటర్ కవరేజ్ 2G కానీ 3G కానీ 4G signal కానీ లేనటువంటి విలేజ్లన్నింటినీ కవర్ చేస్తూ అండర్ 4G saturation project లో భాగంగా భారతదేశంలోనే తయారైనటువంటి టెలికాం ఎక్విప్మెంట్ తోటి 4G సేవల్ని గత నెల అంటే 27/9/2025 నాడు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు 4G సేవల్ని ప్రారంభించారు.
నేను కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మా మండలి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. మా గ్రామీణ ప్రాంతమైనటువంటి నాగారంలో BSNL 4G cell tower ప్రారంభోత్సవం చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలానే BSNL సిబ్బంది అయినటువంటి హైదరాబాద్ శాఖ మరియు వికారాబాద్, రంగారెడ్డి జిల్లా సిబ్బంది అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. వాస్తవానికి గ్రామ ప్రాంతంలో చాలా మంది బీదవాళ్ళు ఉంటారు సార్. సిగ్నల్స్ రాక ఖర్చులు ఎక్కువ, నెలకి అలవాటు అవడం వల్ల 400-500 పెట్టుకోవడం జరుగుతుంది వేరే సిమ్లలో. ఇది తక్కువ ఉంది కాబట్టి తప్పకుండా దీంట్లో మారుతారు, కానీ సర్వీస్ ఉండాలి సార్. మనది సర్వీస్ లేకపోతే మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి అట్లా చేయాలి. అలానే క్షమించాలి. జిల్లా నాయకులందరూ కూడా పేరు పేరున, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సార్కు చాలా అర్జెంట్ ఉంది. ప్రభుత్వ సేవలు ఏమున్నా తక్షణమే ప్రజలకు అందుబాటులో తేవడానికి పనిచేస్తున్నటువంటి మా ఎంపీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఒక పర్సనల్ విషయం సార్, కరోనా రాకముందు ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు ఉద్యోగాలు లేక హైదరాబాదు రోజు అప్ అండ్ డౌన్ చేస్తా ఉంటూ తల్లిదండ్రులతో గడిపే వాళ్ళు సార్. కరోనా తర్వాత కొన్ని ట్రైన్లు అవే ఉన్నాయి కానీ పేర్లు ఎక్స్ప్రెస్ అని చెప్పి స్టాఫ్ తీసేయడం జరిగింది. అప్ అండ్ డౌన్ చేయడానికి ఆస్కారం లేక వాళ్ళ తల్లిదండ్రులను ఇక్కడ వదిలేసి వాళ్ళు ఉపాధి పొందుతూ హైదరాబాద్లో నివాసం ఉండడం, తల్లిదండ్రులకు సమయానికి భోజనం పెట్టే పరిస్థితి లేక వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని హైదరాబాద్లో సెటిల్ అవ్వడం, ఇక్కడ తల్లిదండ్రులు అనాథ అవుతారు సార్. మానవత్వంతో కూడిన విషయము. గతంలో ఆగిన ట్రైన్లను ఆపేటట్లు మీరు చేస్తారని, బీదవాళ్లకు రోజు తల్లిదండ్రులతోని వాళ్ళకు సేవ చేసే కార్యక్రమానికి రోజు తల్లిదండ్రుల ముఖం చూసుకుంటూ రోజు ప్రయాణం చేసే కార్యక్రమాన్ని మీరు సహకరిస్తారని కోరుకుంటూ, ఈ గ్రామీణ ప్రాంతంలో మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఇంకేమైనా పథకాలు ఉంటే కూడా యువకులకు చెప్పి రాబోయే కాలంలో ఇంకా మరైనటువంటి సహాయ సహకారాలు అందించాలని, మీరు చాలా మానవత కలిగినటువంటి హానెస్ట్ ఎంపీ గారు, నిజాయితీ పరులు సార్. ఏదున్నా ముఖం మీద చెప్తారు, కానీ మనకు బాధ అనిపిస్తుంది. కానీ నిజంగా మీ మంచితనం మేము తర్వాత తెలుసుకోవడం జరిగింది. మీలాంటి వాళ్ళు మాకు రావడం, మీరు ఉండడం మేము చాలా గౌరవపడుతున్నాం సార్. మా గ్రామీణ ప్రాంతంలో ఇంకేమైనా ఉన్నా అటువంటి సేవలను అందించడానికి మీరు ముందుకు రావాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున, మరియు BSNL సిబ్బంది అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.